పెళ్ళై ఇరవై ఐదు ఏళ్ళైన మహిళ ఇరవై ఐదేళ్ల మేనల్లుడితో ప్రేమలో. ఏమవుతుందా మొత్తం, ఎట్లా తయారవుతున్నారు? పెళ్ళై ఇరవై ఐదేళ్ల మహిళ ఇరవై ఐదేళ్ల మేనల్లుడితో ప్రేమ, భర్త నలుగురు పిల్లలను వదిలేసి అతడితో పరారు. లక్నో. పాతికేళ్ల క్రితం పెళ్ళై నలుగురు పిల్లలు నా మహిళ తన మేనల్లుడైన పాతికేళ్ల యువకుడితో ప్రేమ పుట్టింది. భర్తను కాదని ఆ యువకుడితోనే తన జీవితం అనుకున్న ఆమెకు పెళ్ళిడికి వచ్చిన ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పెద్దమ్మాయి వయసు ఇరవై ఏళ్ళు, రెండో అమ్మాయి వయసు పద్దెనిమిది ఏళ్ళు. ఒరే అమ్మ, ఇరవై ఏళ్ళ అమ్మాయిలు పెట్టుకొని పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి పెట్టుకొని ఏమో లేచిపోతే సభ్య సమాజం ఏం మెసేజ్ ఇస్తున్నట్టు వీళ్ళంతా. మరో ఇద్దరు అబ్బాయిలంట. అబ్బాయిల వయసు కూడా పదిహేడు ఏళ్ళు, మరొకరికి పదేళ్ళు. అచ్చా, పదేళ్ళు పదిహేడు ఏళ్ళు అమ్మాయి, పెద్ద అమ్మాయి ఆమె ఇరవై ఏళ్ళు, రెండో అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు. ఇప్పుడు ఈ అమ్మాయిలు ఈమె మళ్ళీ మేనల్లుడు అంట, దాంట్లో ఇరవై ఐదు ఏళ్ళు తోటి. ఆహా, మరొకరి వయసు పది. కట్టుకున్న భర్తను కడుపున పుట్టిన పిల్లని కాదని ఒకనొక రోజు ప్రేమికుడితో కలిసి ఆమె ఇంట్లోంచి వెళ్ళిపోయింది. యూపీలోని సిద్ధార్థనగర్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. ప్రియుడి వెంట ఆమె వెళ్ళిపోవడంతోనే స్టోరీ మిగలలేదు. అక్కడి నుంచి ట్విస్ట్ల మీద ట్విస్ట్లలో కథ సాగింది. కుటుంబ పోషణ కోసం నెల నెలలో చాలా రోజులు ఆ భర్త ఇంటికి దూరంగా ఉంటుంటే ఆ ఇంటికి ఆమె మేనల్లుడు తరచూ వచ్చేవాడు. ఆ ఇల్లాలకి ఆ యువకుడి మధ్య చనువు పెరిగి అది ఇద్దరి మధ్య ప్రేమకు దారితీసింది. గత ఏడాది ఆమె తన ప్రియుడితో కలిసి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇద్దరు కోర్టులో పెళ్లి చేసుకున్నారు. ఓ కోర్టులో పెళ్లి చేసుకున్నారు. దీనిపై ఆ భర్త పోలీసులు ఫిర్యాదు చేశాడు. కొన్నేళ్ళకు ఆ యువకుడితో గొడవలు తలెత్తడంతో ఆమె తిరిగి తన భర్త దగ్గరికి వచ్చేసింది. ఓకే, ఆమె పెద్ద మనసుతో పెద్ద భర్త పెద్ద మనసే, చాలా గొప్ప మనసు, తన పెద్ద మనసే. అబ్బో, ఆమెను పెద్ద మనసుతో భర్త క్షమించేసి హక్కున చేర్చుకున్నాడు. అటు ఆమె ప్రియుడు కూడా ఎంతో మాత్రం కలిసి ఉండే ప్రసక్తి ఆమె ప్రియుడు కూడా ఇక ఎంత మాత్రం కలిసి ఉండే ప్రసక్తే లేదని పోలీసుల సాక్షి చెప్పాడు. అయితే కొన్నాళ్ళకు మళ్ళీ ఆమె మళ్ళీ ఇంట్లోకి ఆమె మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయి ప్రియుడు చెంతకు చేరిందట. ఆహా, ఆల్రెడీ అయిపోయింది, ఒకసారి పోయిరు, మళ్ళీ వచ్చిండు, పెద్ద మనిషి చేసుకుని ఆ భర్త ఆమెను ఆదుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రేమ పుట్టింది, మళ్ళీ ఆమె మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయి ప్రియుడి చెంతకు చేరింది. ఆదివారం అతడితో వెంట పెట్టుకొని ఊరొచ్చేసింది. బంధువులు గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ జరిగింది. తనకు భర్త వద్దని ప్రియుడితోనే కలిసి ఉండాలనుకుంటున్నట్లు పెద్దల ఎదుట ఆమె స్పష్టం చేసింది. నాతో కలిసి ఉండడానికి ఆమెకు ఇష్టం లేకపోతే ఆమెను నిరోధించే హక్కు నాకెక్కడిదని చెబుతూ ప్రియుడితో కలిసిపోయేందుకు భర్త అనుమతించాడు. బా, కథ సుఖాంతం. కొంచెం మంచి సినిమా తీయొచ్చు అబ్బా ఇది. ఇట్లాంటి చూడండి రాంగోపాల్ వర్మ గారు ఇట్లాంటి సినిమాలు మీరైతే బాగా తీయగలుగుతారు. కానీ మంచి సినిమా. పద్దెనిమిది ఇరవై ఏళ్ళ అమ్మాయి, ఓ పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి, పదిహేడేళ్ళ కొడుకు, పది ఇంకో కొడుకు పదేళ్ళు, ఆల్రెడీ మేనల్లుడు ఇరవై వయసు ఇరవై ఐదు, ఆయనతో పాటు లేచిపోవడాలు, మళ్ళీ ఆయనతోటి కొన్ని రోజులు గొడవ అయిన తర్వాత మళ్ళీ రావడాలు, భర్త క్షమించడాలు. అబ్బా, ఒక మామూలు ట్విస్ట్ లేదు, ఒక సినిమా ట్విస్ట్ ఉన్నాయి ఇదంతా. ఆ తర్వాత మళ్ళీ ఆయన మీద ప్రేమ పుట్టడాలు, వెళ్ళిపోవడాలు, మళ్ళీ ఇప్పుడు భర్త, ఇట్లా ఒక మంచి ట్రయాంగిల్, తర్వాత మంచి అద్భుతమైన స్టోరీ ఇది. అందులో సుఖాంతం కూడా కత్తి ట్విస్టులు ఉన్నాయి. ఆ తర్వాత ఎండ్ కూడా సూపర్ ఉంది టైటిల్. చూడండి మరి ఇట్లా తయారవుతున్నారు. మరి ఏం చేస్తాం ఈ ఆడోళ్ళు, అందరినీ కాదు కొంతమందిని.